అంతర్గం మండలం మద్దిర్యాల గ్రామ వాస్తవ్యుడైన కందుల రాజన్న సంవత్సరం క్రితం హఠాత్తుగా ప్రమాదవశాత్తు మరణించాడు. నాన్న చనిపోయాక నాన్నను ఎవ్వరూ కూడా మర్చిపోకూడదు అనే తాపత్రయంతో వారి కుమారుడు ప్రేమతో వారి నాన్న పేరును, ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని ఆయన పేరు మీద కందుల రాజన్న పటేల్ చారిటబుల్ ట్రస్టును స్థాపించి సేవా కార్యక్రమాలను చేస్తున్నారు. నాన్న మీద ఉన్నటువంటి ప్రేమను చాటుకోవడానికి కరీంనగర్లో జరిగిన సంవత్సరికానికి కందుల రాజన్న పటేల్ మెమోరియల్ సాంగ్ని రూపొందించి కందుల సంధ్యారాణి పోచం చేతుల మీదుగా ఈరోజు పాటను విడుదల చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ వారికి తండ్రి మీద ఉన్న ప్రేమతో ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చి ట్రస్ట్ ఏర్పాటు చేసి వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేయాలనే ఆలోచన రావడం సంతోషకరంగా ఉందని ట్రస్ట్ చైర్మన్ కందుల రాజన్న కుమారుడు సాగర్ని కందుల సంధ్యారాణి పోచం ఈ సందర్భంగా అభినందించారు.
బ్రతికుండగానే ఎంతోమంది కొడుకులు, కన్నబిడ్డలు అనాథాశ్రమాలలో చేర్పించినటువంటి పరిస్థితులని మనం నిత్యం కూడా చూస్తూ ఉన్నాం. నడి రోడ్డు మీద తల్లిదండ్రులని వదిలేసినటువంటి కొడుకులని మనం చూసినాము. కానీ ఇవాళ తమ్ముడు సాగర్, కందుల సాగర్ వారి తండ్రి మరణించిన భౌతికంగా నాన్న దూరమైన సజీవంగా వారిని కళ్ళ ముందు నిలిపేటట్టుగా వారి జ్ఞాపకాలతోటి ఎప్పుడు కూడా జీవిస్తూ తండ్రి మరణించిన తండ్రి పేరు మీద కందుల రాజన్న చారిటబుల్ ట్రస్టుని ఏర్పాటు చేసి సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలని ప్రతినిత్యం చేస్తూ తండ్రి జ్ఞాపకాలను మరొకసారి పాట ద్వారా వారి యొక్క జ్ఞాపకాలని సజీవంగా నిలిపేందుకు మన ముందుకు రావడం నిజంగా కూడా చాలా సంతోషకరం, అభినందనీయం. నేను తమ్ముడు సాగర్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ మనం నిత్యం చూసేటువంటి ఎన్నో సందర్భాలు, ఎన్నో పరిస్థితులు మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటే ఎంతో బాధ కలిగిస్తూ ఉంటుంది. కానీ ఇవాళ తండ్రి లేకపోయినా ఈ రకంగా సమాజానికి స్ఫూర్తినిచ్చేటువంటి విధంగా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం, నాన్న పేరు మీద ఒక పాటని రిలీజ్ చేయడం నిజంగా కూడా చాలా గొప్ప విషయం. ప్రతిరోజు ఎన్నో కార్యక్రమాలలో పాల్గొంటాము, కానీ ఎన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నా అవేవి ఇయ్యనటువంటి సంతృప్తి ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా నిజంగా కూడా నాకు చాలా సంతృప్తినిస్తూ ఉన్నది. యావత్ సమాజం తమ్ముడు సాగర్ లాంటి మిత్రులను ఎంతోమందిని ఇవాళ ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తల్లిదండ్రులు లేకపోతే మనకు జీవితం లేదనేది ప్రతి ఒక్క మనిషి కూడా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా కూడా సాగర్కి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారిని ప్రతి ఒక్కరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. భవిష్యత్తులో తల్లిదండ్రులపై మనం జీవితాంతం మనం రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు నా చేతుల మీదుగా ఈ పాటని రిలీజ్ చేయడం అనేది నిజంగా కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తాను. కన్న తండ్రి పేరు మీద కందుల రాజన్న పటేల్ చారిటబుల్ ట్రస్ట్ను ఏర్పాటు చేయడమే కాకుండా మరి ఈ ప్రాంతంలో ఉన్న ఊరు వారి సొంత గ్రామం మద్దిరాల కాబట్టి అంతర్గాం మండల్ సొంత ఊరికి ఈ ప్రాంతానికి సేవ చేయాలని ఎక్కడో వృత్తిరీత్యా స్థిరపడ్డా కూడా ఊరిని, కన్న ఊరిని, ఈ ప్రాంతాన్ని మర్చిపోకుండా ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో సేవా కార్యక్రమాలు చేయడం నిజంగా అభినందనీయంగా నేను భావిస్తూ తప్పకుండా భవిష్యత్తు లోపల వారి సహకారం మేము తీసుకుంటాము. ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు వారి ద్వారా పేద ప్రజలకి అందజేసేలాగా చూస్తామని చెప్పి తెలియజేస్తూ
ఈ కార్యక్రమంలో కందుల సాగర్, రాణా ప్రతాప్, తోట సాగర్ పటేల్, అమర్, శనిగరపు సతీష్, శ్రావణ్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.